Hi friends, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. 78 సంవత్సరాల స్వతంత్ర దేశంలో ఎమ్మెల్యేల తీరు మాత్రం మారలేదు. ప్రతి విషయంలోనూ ఎంతో కొంత మార్పు పొందాం మనం. స్వతంత్రం కంటే ముందు ఉన్న పరిస్థితులు ఇప్పుడు కొంచెం మెరుగ్గా ఉన్నాయి. స్వతంత్రం కంటే ముందు ఉన్న కరువు కాటకాలు ఇప్పుడు కొంచెం మెరుగ్గా ఉన్నాయి. స్వతంత్రం కంటే ముందు పేద ప్రజలు ఎక్కువ ఉండేవారు, ఇప్పుడు కొంచెం బెటర్గా ఉంది. కానీ స్వతంత్రం వచ్చిన ఈ 78 సంవత్సరాల్లో ఏదన్నా మారలేదు అంటే అది ఎమ్మెల్యేల తీరు. ఏ పార్టీలో ఉన్నా ఎమ్మెల్యేల తీరు మాత్రం మారదు. వాళ్ళంతే, ఇహ మేము ఇంతే, మేము మారం. అది ఏ వ్యక్తి అయినా అవ్వచ్చు. ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత వాళ్ళ తీరు పూర్తిగా మారిపోతుంది. గతంలో మనం వైసీపీ ఎమ్మెల్యేల గురించి ఎన్నో విధాలుగా మాట్లాడుకున్నాం. గోరంట్ల మాధవ్, అంబటి రాంబాబు, ఆదిమూలం సురేష్ బాబు, అనంతబాబు, ఆ తర్వాత అవంతి శ్రీనివాస్, వీళ్ళ వీడియోల గురించి వాళ్ళు సోషల్ మీడియాలో మాట్లాడుతున్న మాటల గురించి మనం డిస్కస్ చేస్తూ ఉండేవాళ్ళం. అరే ఏంట్రా ఇది, వైసీపీ ఎమ్మెల్యేలు ఎట్లా మాట్లాడుతున్నారు, ఎమ్మెల్యేలు అయ్యి ఉండి ఆ వీడియో కాల్స్ ఏంటి? కొంతమంది ఎమ్మెల్యేలు అయితే న్యూడ్ వీడియో కాల్స్ వచ్చినాయి. వాళ్ళు మాది కాదని చెప్పి చెప్పుకున్నారు, అది వేరే విషయం. రావడానికైతే ఫస్ట్ వాళ్ళ పేరే వచ్చింది కదా. అంతమంది ఎమ్మెల్యేలు ఉండగా ఏలే మాత్రమే ఎందుకు వచ్చినాయి అంటే వాళ్ళు చేసి ఉంటారు కాబట్టి వస్తాయి. నిప్పు లేకుండా పొగ ఎందుకు వచ్చిందండి? ఎంతో కొంత తప్పు ఉంటేనే వచ్చింది కదా. ఇప్పుడు అదే జబ్బు కూటమి ఎమ్మెల్యేలకు అంటుకుందో ఏమో మరి. ఆ వీడియో కాల్స్ సాంప్రదాయం ఏదైతే ఉందో కూటమి ఎమ్మెల్యేలు కూడా చేస్తున్న పరిస్థితి. అయితే రీసెంట్ గా గుంటూరు ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ కూడా ఒక వీడియో కాల్ మాట్లాడుతున్న వీడియో బయటకు వచ్చింది. కార్పొరేటర్ గా పోటీ చేసి ఓడిపోయినటువంటి లేడీ ఎవరైతే ఉన్నారో ఆవిడతో వీడియో కాల్ మాట్లాడుతున్నారంట. అంటే వీడియో కాల్ అంటే నార్మల్ వీడియో కాల్ కాదు, కొంచెం అసభ్యంగా సైగలు చేస్తూ, ఇక చెప్పేది ఉంది, అది అందరికి అర్థమైన విషయమే, అలాంటి వీడియో కాల్ ఒకటి బయటకు వచ్చింది. అలాగే పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు ఎవరైతే ఉన్నారో ఆయన కూడా 100 కోట్ల అక్రమం చేశారంటూ ఒక ఆడియో కాల్ బయటకు వచ్చింది. మాజీ మంత్రి దేవినేని ఉమా గారు అలాగే కరాటా రాంబాబు గారు మాట్లాడుకున్నారు. 100 కోట్లు పైగా దోచేశారని వాళ్ళిద్దరు మాట్లాడుకున్న ఆడియో కాల్ కూడా వైరల్ అయింది. దీని మీద ఎమ్మెల్యే చిర్రి బాలరాజు గారు కూడా స్పందించారు. నేను నిజంగా తప్పు చేసి ఉంటే తేల్చండి, ఎలాంటి చర్యలు తీసుకుంటారో తీసుకోండి, నేను అన్నింటికి సిద్ధమని ఆయన మాట్లాడారు. ఇక మూడో వ్యక్తి గుంటూరుకు చెందిన ఆయన. ఈయన కూడా దందాలు సెటిల్మెంట్లు చేస్తూ అక్రమంగా సంపాదించారు అనే ఆరోపణ ఉంది. క్యాబినెట్ నుంచి ఫోన్లు వచ్చినా లిఫ్ట్ చేయరట, పైనుంచి ఎవరన్నా చెప్పినా వినరట, అలాంటి ఆరోపణలు ఉన్నాయి. అయితే అసలు ఈ ఎమ్మెల్యేల తీరు గతంలో ఉన్న వైసీపీ ఎమ్మెల్యేల భవిష్యత్తు చూసిన తర్వాత కూడా వాళ్ళు మారలా. అసలు వైసీపీ ఎమ్మెల్యేలు ఇలా చేస్తున్నారనే కదా మనం దింపి కూటమి ప్రభుత్వానికి 164 సీట్లు ఇచ్చింది. 164 సీట్లు గెలిచినా వీళ్ళు తీరైతే మారల. అరే మనం ఇట్లా చేస్తే గతంలో వైసీపీ వాళ్ళలాగే మన పరిస్థితి కూడా అయిద్దని వాళ్ళు ఆలోచించుకోరు. చేశారా లేదా, చేయకుండా ఎందుకు ఆరోపణలు చేస్తున్నారు, ప్రూవ్ అవ్వలేదుగా అంటే ఇందాక నేను చెప్పినట్టు ఎంతో కొంత తప్పు లేనిదే పేరైతే బయటికి రాదు కదా. నిప్పు ఉంటేనే పొగొచ్చింది, అది ఎక్కడైనా ఉండండి. అయితే ఈ ఎమ్మెల్యేలని గెలిపించినటువంటి ప్రజలు కొంచెం నిరాశ పడే పరిస్థితి. ఎమ్మెల్యేలు మాత్రమే అలా చేస్తారు, పైనుంచి ఖచ్చితంగా వీళ్ళ గురించి యాక్షన్ తీసుకుంటామని చెప్పి కూడా ప్రభుత్వం తెలియజేస్తుంది. మరి ఎలాంటివి పునరావృతం కావడానికి కారణాలు ఏమై ఉండొచ్చు అనేది కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.